Telangana biological science forum TBSF Akkannapeta మండల శాఖ ఆధ్వర్యంలో జెడ్పీహెచ్ఎస్ అక్కన్నపేటలో సోమవారం రోజున 10వ తరగతి విద్యార్థులకు మండల స్థాయి బయోసైన్స్ ప్రతిభా పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలో మండలంలోని అన్ని పాఠశాలల్లో ప్రతిభా పరీక్షలో పాఠశాల స్థాయిలో మొదటి 2 స్థానాల్లో నిలిచిన విద్యార్థులు పాల్గొన్నారు. మండల స్థాయిలో నిర్వహించిన జీవశాస్త్ర ప్రతిభా పరీక్షలో ప్రథమ స్థానంలో కేజీబీవీ అక్కన్నపేట విద్యార్థిని ఎస్ రుచిత, ద్వితీయ స్థానంలో జెడ్పీహెచ్ఎస్ అంతకపేట విద్యార్థిని వి శృతి నిలిచి జిల్లా స్థాయికి ఎంపిక కావడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా పరీక్షలో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థులకు అక్కన్నపేట మండల అభివృద్ధి అధికారి జయరాం, మండల విద్యాధికారి గుగులోతు రంగా మరియు K Sandhyarani, GHM PHS Akkannapeta Rajpal Reddy, GHM ZPHS Keshavapur చేతుల మీదుగా మెమంటోసు మరియు సర్టిఫికెట్స్ను అందించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ పాఠశాలల జీవశాస్త్ర ఉపాధ్యాయులు K Srinivas, B Balakishan, Veeraprakash, Sudhakar, Janardhan, P Rachitha, Vijayalakshmi, Mahender, Srinivas తదితరులు పాల్గొన్నారు.
నేను మరి మరి కోరుతున్నా. మిగతా పిల్లలను కూడా 100% లాస్ట్ టైం మనకు ఈసారి జరిగిన దాన్ని మనం నెక్స్ట్ టైం వచ్చే వాళ్ళకు కూడా వాళ్ళను కూడా తీర్చిదిద్దే బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి దయచేసి మేజర్గా తల్లిదండ్రుల తర్వాత మనకు మేజర్గా గురువులే ఎక్కువ టైం మనం గడిపేది. గురువులను మనం నమ్ముకొని ఏది చేసినా కూడా రేపు 100% మనం ఒక రోల్ మోడల్గా మీ గురువులను తీసుకోండి. కానీ మనకు మేజర్గా అదే తీసుకొని ఇవాళ చూస్తే ఏ ఒక్క బాయ్స్ కనబడతలేరు మనకు. అందరూ దాదాపులా మహిళ, ఇవాళ మహిళా శక్తి ఉంది ఇవాళ ఎక్కడైనా కూడా.
అరే మీకు మీరు చప్పట్లు కొడతారా?
మీరు ఒక్కసారి ప్రభుత్వం కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కూడా టోటల్గా మహిళల పేరు మీదనే, మహిళా శక్తి పేరు మీదనే గృహలక్ష్మి కావచ్చు, మహిళాలక్ష్మి కావచ్చు, ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా మీతోటే స్టార్ట్ చేసే వాళ్ళ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా మాకు మంచి లక్ష్మి ప్రసాదించి ఇవాళ ఇద్దరు పార్టిసిపేట్ అయ్యి ఇవాళ పొందిన అవార్డు జిల్లా లెవెల్లో కూడా అక్కన్నపేట మొదటి ఆల్ఫాబెటికల్గా ఎట్లా మొదటి ఉందో మన అక్కన్నపేట మంచి పేరు నిలబెడతారని చెప్పి మిగతా వాళ్ళు పార్టిసిపేట్ అయిన అందరికీ విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you అందరికీ.